హలో అండి, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు కొత్త పింఛన్లు ఇస్తున్నారు. సో ఎంతమందికి కొత్త పింఛన్లు ఇస్తున్నారో, మనకైతే కొత్త పింఛన్లు ఇస్తున్నారా లేదా పాత పింఛన్లు రేపటి నుంచి జమ చేస్తున్నారా దానిపై కీలక అప్డేట్ అనేది మనకైతే మంత్రి సీతక్కనైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే అధికారులకు ఆదేశం ఇవ్వడం జారీ చేసింది, జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో గత నెలలో మనకైతే జూలై నెల పింఛన్లు ఏదైతే ఉందో కట్ అయిన వారికి కూడా ఈ నెల పింఛన్ యాడ్ చేసి రెండు నెలల పింఛన్ ఇస్తారా లేదా, సో అలాగే రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లా నుంచి మనకైతే పింఛన్లు ఇవ్వడానికి మొదలు మొదలు పెడుతున్నారో, సో అలాగే మలగే మరి మరియు కొత్త పింఛన్లు ఇస్తారా లేదా పాత పింఛన్లే జమ చేస్తారా అన్న దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఆ విషయాన్ని ఏంటో అనేది మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఏదైతే వికలాంగులకు ఇంతకుముందు నాలుగు వేల రూపాయలు, బీడీ కార్మికులకు ఇతర ఇతర వృద్ధులకు సంబంధించిన నాలుగు వేల రూపాయలు, బీడీ కార్మికులకు రెండు వేల రూపాయలు తీసుకునేవారు ఉన్నారో, సో వారికి మేనిఫెస్టోలో చెప్పినట్టుగా అటువంటి వారికి రెండు వేల రూపాయలు పెంచుతూ నాలుగు వేల ప్లేస్లో ఆరు వేలు, మనకైతే రెండు వేల ప్లేస్లో నాలుగు వేల రూపాయలు పెంచి పెంచిస్తామన్న విషయం అయితే తెలిసిందే. సో దీనిపైన మనకైతే ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో రేపటి నుంచి ఏదైతే పింఛన్లు ఇస్తున్నారో సో ఆ పింఛన్లు ఏ జిల్లా నుంచి స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు అది పడతాయి బ్యాంక్ అకౌంట్లో, సో అలాగే కొత్త పింఛన్ల రేపటి నుంచి ఇవ్వబోతున్నాయి పాత పింఛన్లు అన్న దానిపై కీలక అప్డేట్ విషయాలను అయితే ఈ వీడియోని అయితే మనమైతే తెలుసుకుందాం. సో ఖచ్చితంగానైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా అయితే తెలుసుకుంటారు. సో అలాగే సగం సగం తెలుసుకుంటే ఏమైతే అర్థం కాదు, సగంలోనే అయిపోతుంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ముందు ముందు అందిస్తుంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో పెట్టిన వెంటనే ఆ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ రూపంలోనైతే వీడియో అయితే తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పింఛన్లు ఇస్తామన్న చెప్పిన విషయంపై మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే వికలాంగులకు ఆరు వేలు, మనకైతే మహిళలకు సంబంధించిన వృద్ధులకు సంబంధించిన వృద్ధులకు సంబంధించిన నాలుగు వేల రూపాయలు, మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తూ కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. హామీ ఇచ్చినప్పటికీ మనకైతే ఈ పింఛన్ లబ్ధిదారులు అందరూ వికలాంగులు ఏ ఏమాత్రం మనకైతే డబ్బుల మీదనే పింఛన్ డబ్బుల మీదనే ఆధారపడ్డ ఈ పింఛన్ లబ్ధిదారులు అందరూ ఎదురు చూస్తున్నప్పటికీ కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం ఈ ఈసారి కూడా మనకైతే ఈ నెలలో కూడా ఇదే పాత పింఛన్లు ఇస్తున్నట్టయితే మనకైతే విషయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. సో కొత్త పింఛన్లు అనేది ఈ నెలలో కూడా మనకైతే రావడం అయితే లేదని అయితే చెప్పుకోవచ్చు. సో ఏదైతే కొత్త పింఛన్లు ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ సో దానిపైన ఎటువంటి స్పష్టత రాలేదు. సో మనకైతే ఈ కొత్త పింఛన్లు కూడా ఈ నెలలో రావడం లేదని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో యథావిధిగా మనకైతే రేపటి నుంచి మనకైతే రేపటి నుంచి అన్ని జిల్లాల వారీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని జిల్లాల వారీగా మనకైతే పింఛన్ డబ్బులను అనేది జమ చేస్తున్నామని అయితే మనకైతే మా మనకైతే మంత్రులు అనేది మంత్రి సీతక్క మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులకు మరియు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మనకైతే రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి మనకైతే బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారికి అందరికీ రేపటి నుంచి మనకైతే నాలుగు వేల రూపాయలు మరియు యథావిధిగా రెండు వేల రూపాయలు పింఛన్ పింఛన్ డబ్బులు అనేది పింఛన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నాం అనేది లైన్గా వారం రోజులు ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నాం అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ పింఛన్ డబ్బులకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఈ పింఛన్ డబ్బులు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా పింఛన్ డబ్బులు అనేది కొట్టివేస్తున్నారు. సో ఖచ్చితంగా రోజుకు రేపటి నుంచి ఒక పది సార్లు అయితే మీ బ్యాంక్ అకౌంట్ని చెక్ చేస్తూ ఉండండి, పింఛన్ డబ్బులు పడ్డాయా లేదా. ఎందుకంటే పింఛన్ డబ్బులు అనేది చాలామంది అని రద్దు చేయడం అయితే జరుగుతుంది. సో ఏదైతే మనకైతే డూప్లికేట్లు సర్టిఫికేట్లు చూపించి పింఛన్ తీసుకునే వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేట విధించనుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఈ నెల పింఛన్లు అనేది చాలామంది కట్ కాబోతున్నాయని అయితే ప్రభుత్వం నుంచి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో మీరైతే పింఛన్ డబ్బులు ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పొందుతున్నారో సో ఖచ్చితంగా మీరైతే బ్యాంక్ అకౌంట్లు ఖచ్చితంగా లైన్గా ఐదు రోజులు సెప్టెంబర్ మూడు తేదీ దాకానైతే బ్యాంక్ అకౌంట్లు చెక్ చేస్తూ ఉండాలని అయితే నేనైతే చెప్తున్నాను. ఖచ్చితంగా మీకు మెసేజ్ వచ్చిందా బ్యాంకు నుంచి, ఎన్ని వస్తే ఎన్ని వేల రూపాయలు మెసేజ్ వచ్చింది, ఎంత పింఛన్ డబ్బులు పని మెసేజ్ పట్టింది. ఒకవేళ మెసేజ్ రాకపోతే మీ దగ్గర ఉన్న బ్యాంక్ మేనేజర్ దగ్గరికి బ్యాంకులోకి వెళ్ళి అక్కడ చెక్ చేయించుకోండి. సో అక్కడ కూడా చెక్ చేయించుకున్నాక అక్కడ కూడా ఏం లేకపోతే ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి దగ్గరున్న మండలంలోని మీ మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ కూడా చెక్ చేయించుకోండి. సో అక్కడ కూడా ఎటువంటి పింఛన్ డబ్బు నుంచి బ్యాంక్ మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా మీ పింఛన్ అనేది రద్దు చేసినట్టయితే అనిపిస్తా రద్దు చేసిన విషయం అయితే మనకైతే అక్కడ వెల్లడించబడుతుంది. సో ఖచ్చితంగానైతే ఎవరైతే పింఛన్ డబ్బులు అనేది రాలేదో ఆందోళన చెందకుండా మీ దగ్గర ఉన్న కార్యాలయం, బ్యాంక్ మేనేజర్, ఎంపీడీఓ ఆఫీస్, ఇతరుల ఆఫీస్లోకి వెళ్ళి అయితే తనిఖీ చేసిన తర్వాత మీరు ఏంటో అయితే తెలుసుకోండి. సో ఎందుకు ఆ పింఛన్లు అనేది కట్ చేస్తున్న విషయం అంటే మనమైతే ఇక్కడ చూసినట్టయితే ఎందుకు ఆ పింఛన్లు అనేది కట్ చేయడానికి ప్రభుత్వం మాటి మాటికి ఆ పింఛన్ అనేది కట్ చేస్తున్నారో ఇక్కడ చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే వారి కుటుంబ సభ్యులు గవర్నమెంట్ ఉద్యోగులు చనిపోయినప్పటికీ వారి పింఛన్ మరియు చనిపోయిన వారి పింఛన్ మరియు వారి పింఛన్ డబుల్ పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, వికలాంగులు ఎవరైతే ఉన్నారో, చిన్న ఎటువంటి చిన్న గాయం ఉన్నా, చిన్న దెబ్బ ఉన్నా, వేలు విరిగినా, చిన్న వికలాంగులను పింఛన్ వికలాంగులను సర్టిఫికేట్ బోగస్ సర్టిఫికేట్ తీసుకొని ఆ పింఛన్ డబ్బులు అయితే పొందుతున్నారు. సో అటువంటి వారి మీద వేట పడనుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఒకటే ఇంట్లో రెండు మూడు పింఛన్ల డబ్బులు అయితే ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి పింఛన్లు కూడా కట్ చేస్తామని అయితే ప్రభుత్వం నుంచి అయితే మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వారంకి మనకైతే ఈ వారం లోపు పింఛన్ డబ్బులు జమ చేస్తున్నట్టయితే తెలిసింది. సో జమ చేస్తున్నప్పటికీ బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పింఛన్ డబ్బులు అనేది పడతాయో సో అటువంటి వారు మీరు బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ పింఛన్ డబ్బు నుంచి ఎటువంటి మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా మీ పింఛన్ అనేది రద్దు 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 అయినట్టే అని అయితే ప్రభుత్వం నుంచి చెప్పడం అయితే జరుగుతుంది. సో అలాగే ఇక్కడ చూసుకుంటే రెండు వేల పదిహేడు నుంచి మనకైతే రెండు పింఛన్లు తీసుకుంటున్న వృద్ధురాలు ఉందట ఖమ్మం నుంచి. సో ఆమెనైతే రెండు పింఛన్లు పొందుతుందట. ఒకటి ఆసరా పింఛన్, ఒకటి ఉద్యోగ రిటైర్ అయిన పింఛన్, ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఉన్న వారి పింఛను. సో లక్ష డెబ్బై వేల రూపాయలు అనేది మనకైతే ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలని మనకైతే దరఖాస్తు అయితే ప్రభుత్వం నుంచి అయితే నోటీస్ అయితే రావడం అయితే జరుగుతుందట. సో ఎటువంటి ఆధారాలు లేకున్నా ఈ పింఛన్ లబ్ధిదారులు అందరూ పింఛన్ మీద ఆధారపడున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకొని ఖచ్చితంగా మీరైతే అలర్ట్గా ఉండడానికైతే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా తొందరగా వెళ్ళి మీరైతే ఆ సర్టిఫికేట్లకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది మీ బ్యాంక్ అకౌంట్ మరియు మీ పింఛన్ పాస్బుక్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ తప్పులున్నా అప్డేట్ చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరింది. సో అలాగే ఈ పింఛన్లకు సంబంధించిన రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి, అన్ని అన్ని మండలాల వారికి telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే అన్ని జిల్లాలు ఏదైతే ముప్పై ఏడు జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల వారికి ఈ పింఛన్ డబ్బులు రేపటి నుంచి వికలాంగులకు అది ఇంతకుముందు ఇస్తున్నట్టు నాలుగు వేలు, మనకి వృద్ధులకు నాలుగు వేలు, వృద్ధులకు రెండు వేలు, బీడీల పింఛన్ వాళ్ళకు రెండు వేలు. ఓన్లీ ఇవే పాత పింఛన్లు రేపటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నాం అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరి నెక్స్ట్ నెలలో సెప్టెంబర్ నెలలో ఏదైతే ఆగస్ట్ నెల పింఛన్ సెప్టెంబర్ నెలలో కొత్త పింఛన్లతో ప్రారంభిస్తారా లేదా ఇదే పింఛన్లు పాత పింఛన్లు ఇస్తారా అన్నపై మనమైతే వీడియోనైతే ప్రతి అప్డేట్ అనేది ముందు ముందు ఉన్న వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అదే పింఛన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్, ఎటువంటి పింఛన్లు కొట్టేస్తున్నారా మరియు పింఛన్లు ఉంచుతున్నారా, కొత్త పింఛన్లు జమ చేస్తున్నారా దానిపై డైలీ డైలీ నిమిషం నిమిషంకి అప్డేట్ ఇస్తూ ఉంటా. ఖచ్చితంగా అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you guys.